నెల్లూరు జిల్లా విడవనూరు మండలం వీరారెడ్డిపాలెం వరిణి దండిగుంట గ్రామాల్లో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా వరిణి గ్రామ పంచాయతీలో వైసీపీ నుండి టీడీపీలోకి పలువురు చేరారు వారికి వేమిరెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాధనంగా ఆహ్వానించారు ప్రచారంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడారు గ్రామంలో పలు సమస్యలపై తెలుసుకున్నానని ఆ సమస్యలను ప్రభుత్వం వచ్చిన వెంటనే సత్వరమే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు అందులో ముఖ్యంగా స్మశాన వాటికను పరిష్కరించేందుకు కృషి చేస్తానని చెప్పారు అలాగే వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టామన్నారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చెముకుల సీనయ్య బెజవాడ వంశీరెడ్డి ఆవుల వాసు చెముకుల చైతన్య సత్యం రెడ్డి జనసేన నాయకులు శ్రీనివాసులు రెడ్డి హరికుమార్ రెడ్డి స్థానిక నాయకులు కార్యకర్తలు గ్రామస్తులు పాల్గొన్నారు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు సోదరులు సోదరుడి ఇంత ఘనంగా సత్కారం స్వాగతం పలకడం చాలా సంతోషంగా ఉంది మీ అందరి మధ్యకు వచ్చి మీ అందరి కష్టసుఖాలు తెలుసుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది ఎందుకంటే నేను మొదటి నుంచి ప్రజలకు సేవ చేయడం కోసమే వచ్చాను కాబట్టి ఇక్కడ ఎస్సీ ఎస్టీ కాలనీలు బీసీ మైనార్టీలతో కలిసి పనిచేయాలని చెప్పి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని మొదటి నుంచి సేవలు సేవ చేయడం అలవాటే గానీ మీ అందరి మధ్యలోకి వచ్చి మీ అందరి బాగోగులు కోరుకునే అవకాశం నాకు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గ వర్గం నుంచి నన్ను ఎన్నిక చేసుకోవడం ఆయనకి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ అదే విధంగా ఇక్కడికి విచ్చేసిన బీజేపీ నాయకులు జన సైనికులు వారందరికీ మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముందుగా నేను మీ అందరినీ కోరేది ఒకటే ఆలోచించండి ఆలోచించి మీ ఓటు వినియోగించుకోండి మీ పల్లెలు పట్టణాలు కావాలంటే మీకు అభివృద్ధి కావాలంటే ఇప్పుడు నేను ఇక్కడ ఈ గ్రామానికి విచ్చేశాను ఎప్పుడో తెలుగుదేశం పార్టీలో కట్టించిన ఇళ్ళు తప్పితే దాని తర్వాత ఒక్క ఇల్లు కూడా ఇక్కడ నిర్మాణం జరగలేదు ఒక్క కాలనీ కూడా అభివృద్ధి జరగలేదు అదేవిధంగా వాళ్ళు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు కనీసం నేను వస్తూ వస్తూ చూశాను సరైన రోడ్లు లేవు సరైన తాగునీరు సౌకర్యం లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటివి ఎన్నో ముఖ్యమంత్రిగా చేసుకుని ఇవన్నీ మీ పల్లెల్ని అన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను అదేవిధంగా నేను ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అదేవిధంగా వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఆయన చాలా సేవాభావకుడు ఆయన కూడా ఒకసారి మీ పల్లెల మీద ఇక్కడ వచ్చి ప్రచారానికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూసి మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ అందజేస్తారని నేను కోరుకుంటున్నాను కాబట్టి ఆయనకి మర ఆయన కూడా సైకిల్ గుర్తు మీద ఎంపీగా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను ఇప్పుడే ఇక్కడ మీ సమస్యలు మీ తెలుసుకున్నాను మీకు ఇక్కడ శ్మశాన వాటిక కూడా లేదు అని విన్నాను మొదటగా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత శ్మశాన వాటికని నిర్మిస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను పైడేరు ఇరిగేషన్ కాలో మీద బ్రిడ్జ్ నిర్మాణం నేను ఈ సందర్భంగా దండిగుంట గ్రామానికి చాలా కాలంగా ఉన్న ఈ సమస్య పైడేరు ఇరిగేషన్ దీన్ని వెంటనే ఈ బ్రిడ్జ్ నిర్మాణం గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారి విన్నవించుకుంటానని చెప్తున్నాను అదే విధంగా డబల్ రోడ్ నిర్మాణం అని చెప్పి చెప్పారు ఇక్కడే అల్లూరు రోడ్ అని చెప్పి గాజుల దిండి నుంచి రామచంద్రాపురం వరకు మీకు రోడ్డు నిర్మాణం కూడా చేపడతామని చెప్పి మాట ఇస్తున్నాము ఒక్కసారి ఒక మాట గుర్తుపెట్టుకోండి నేను పాలకురాలుగా మీ ముందుకు రాలేదు సేవకురాలుగా వచ్చాను నన్ను ఓటేసి ఊ చేయము మీ గ్రామానికి తిరిగి వస్తాము గెలిచిన తర్వాత మీకు ఇచ్చిన ప్రతి మాట మీ స్థానిక నాయకుల చేత చేపించుకోండి అదేవిధంగా ప్రతి మండలంలో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి మీకు ఏ అవసరం వచ్చినా ఆఫీస్కి రావచ్చు నేను ఎప్పుడు వెళ్ళవేళ్ళ మీకు అందుబాటులో ఉంటాను మీ అవసరాలు తీరుస్తాను కాబట్టి అందరూ ఆలోచించి మీ ఓటుని సైకిల్ గుర్తు మీద ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారికి అలాగే నాకు ఎమ్మెల్యేగా కోర్ నియోజకవర్గం నుంచి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ అందరికీ నమస్కారం ఎందుకంటే గతంలో ఎంతమంది వచ్చినా కూడా ఎక్కడా కూడా మనకి డెవలప్మెంట్ ఏమి లేవు అధికారంలో లేకముందే విపిఆర్ గారు ఆయన ప్రశాంతం గారు ఇద్దరు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు అధికారం లేకపోతేనే అధికారం ఉంటే ఇంక మనందరం కలిసి గట్టుగా ఆవిని గెలిపించుకొని మన కోవూరు అభివృద్ధికి మనమే మన బిడ్డల భవిష్యత్తుకి మనమే పాట వేయాలని చెప్పి కోరుకుంటున్నాను దయచేసి ప్రతి ఒక్కరికి దయచేసి కోరుకుంటున్నాను ఎట్టి పరిస్థితుల్లో మన ఉమ్మడి అభ్యర్థిగా ప్రశాంత్ గారిని గెలిపించుకోవడమే మన దిశానిర్దేశంగా కోరుకుంటున్నాను జై సుస్వాగతం తెలుపుకుంటూ ఈరోజు రాబోయే రోజుల్లో మన అందరం కూడా కలిసి గట్టిగా పనిచేసి మనం ప్రశాంతి మేడం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా ఇంటికెళ్లి ప్రశాంతంగా గుండెలు ఒకసారి ఆలోచన చేయండి ఎందుకు మనం ప్రశాంతి మేడం గెలిపించుకోవాలి ఎందుకు మనం ప్రశ్న కుమారుడు ఓడించాలని చెప్పి ఒక ఆలోచన చేయండి ఈ రోజు యువతకి ఉద్యోగాలు రావాలి అంటే అవినీతి పోవాలి అంటే గోడ పోవాలి అంటే ఈ రోజు ప్రశాంతి మేడం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంత మిత్రులారా ఈ రోజు యువకులు చాలా మంది ఉన్నారు మనకి ఉద్యోగాలు లేక ఈ రోజు వాలంటీర్లు ఐదు వేల చేత ఇచ్చి కట్టుబడేశారు మనకు కావాల్సిన ఐదు వేల చేత కాదు ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు కావాలి అంటే మనం బాబు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నా మన నాయకుడు ఏదైతే చెప్పాడో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలని కోరుకున్నాడు ఈ రోజు మన కూడా వైసీపీ విముక్త నెల్లూరు జిల్లా అదేవిధంగా కోవూరు నియోజకవర్గం కావాలని చెప్పి మనందరం కూడా కంకి ఈ ముప్పై రోజులు మనందరం కూడా కలిసి కట్టుగా పని చేసేది వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారిని అదే విధంగా ప్రభాకర్ గారినే గెలిపించాలని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందరు కూడా పేరు పేరులో ధన్యవాదాలు తెలిపించుకున్న జై జనసేన జై టిడిపి ప్రశాంతి మేడం గారి నాయకత్వం ప్రశాంతి మేడం గారి నాయకత్వం తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తప్పిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్య వస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలు అందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డి